హాయ్ అండి అందరికీ, జై Shriram. Welcome back to my channel. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇవేంటంటే నిన్న నైట్ అయితే కీర దోసకాయ కట్ చేసుకొని తిన్నామండి. అందులో కొంచెం సీడ్స్ ఇలా రెడీ అయినట్టు అనిపించింది నాకైతే. ఒకసారి పెట్టేద్దామని అయితే ఇలా ట్రై చేస్తున్నాను. పచ్చివే అండి, ఇంకా వాటిని నేను ఎండలో అయితే పెట్టలేదు. ఇంకా పచ్చివే డైరెక్ట్ అలా పెట్టేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. వస్తాయంటారా రావంటారా? ఇంకా మా మట్టిలో అయితే వానపాములు అయితే విపరీతంగా ఉంటాయి, అందుకే నాకు ఇంత మంచి హార్వెస్ట్లు అయితే వస్తాయండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా అయితే పెట్టేస్తున్నాను. తినగా తినగా ఒకటే పీస్ అలా మిగిలిపోయింది. మీకు ఇలా చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకా ఒక ముక్క అలాగే ఉంచి ఇలా పెట్టేస్తున్నాను. కొన్ని అయితే విత్తనాలు ఇలా తీసాను, కానీ ఇంకా ఒకటి రౌండ్ పీస్ అలాగే పెట్టేశానండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, మట్టిలో ఈ విధంగా అయితే మొత్తం సీడ్స్ అయితే వేసేస్తున్నాను. అన్నీ ఇలా ఒకే దగ్గర విత్తనాలు అయితే వేసేసి ఇంకా మట్టి అయితే కప్పేస్తున్నానండి. మరీ ఎక్కువ మట్టి కాకుండా పైన పైన అలా చల్లేయాలంతే. కొన్ని వాటర్ అయితే పట్టేశాను, మట్టి తడిగానే ఉంది కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫిఫ్టీన్ డేస్ కల్లా చూడండి ఎంత బాగా మొలకలు అయితే వచ్చాయో. ఇంకా నేను వస్తాయో రావో అనుకున్నానండి పెట్టేటప్పుడు అయితే. ఇంకా అవి పచ్చిగా ఉన్నాయి కదా, వస్తే వస్తాయి లేకపోతే లేదు, ఒకసారి ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదైతే సీడ్ని పట్టుకొని పైకి వచ్చింది చెట్టు, దోసకాయ చెట్టు. ఇన్ని మొక్కలు అయితే వస్తాయి అనుకోలేను, దోసకాయ మొక్కలు మంచిగా వచ్చాయి కదండి. చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని అయితే మంచిగా పెద్ద పెద్దగా వచ్చాయి, కొన్ని అయితే ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వస్తున్నాయి చూడండి. అందులో ఒక్కొక్క విత్తనం ఒక్కొక్కలాగా గ్రోత్ అయినట్టుంది. మంచిగా వచ్చాయండి. వీటిని అయితే తీసుకొని ఇంకా రీపాట్ చేసుకోవాలి. వేరే కుండీలో కానీ టబ్స్లో కానీ అయితే పెట్టేస్తానండి. ఎంత బాగా వచ్చాయో చూడండి, మంచిగా వచ్చాయి కదా. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, రీపాట్ చేసుకున్న తర్వాత దోసకాయ మొక్క ఎంత మంచిగా గ్రోత్ అయితే ఉందో, ఎంత బాగుందో చూడండి. మంచిగా ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి ఎంత బాగుందో అండి, ఎంత అందంగా ఉందో చూడడానికి కూడా, ఎంత గ్రీన్గా హెల్తీగా వచ్చిందో చూడండి. తిని పారేసే విత్తనాలతోని మంచిగా మొక్కలు అయితే వచ్చేసాయండి గార్డెన్లో దోసకాయ మొక్కలు. ఎంత బాగుందో చూడడానికి. ఇక్కడైతే చూడండి ఇంకా దోసకాయలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి మనకి. ఇది ఫస్ట్ టైం ఈ చెట్టుకు పడ్డ దోసకాయ అండి. ఇంకా ఇక్కడ ఒకటే మొక్క కాకుండా రెండు మూడు మొక్కలైతే ఇంకా హెల్తీగా ఉన్న మొక్కలైతే తీసుకొని అయితే నాటు వేసానండి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్ అండి. ఇందులో కంపోస్ట్ అయితే చేశాను. కంపోస్ట్ రెడీ అయిన తర్వాత ఒక forty one month forty days తర్వాత అయితే ఈ మొక్కలైతే ఇందులో నాటు వేసుకున్నాను. ఇక్కడ కొమ్మలు అవి ఉన్నాయి కదా, ఇంకా అవైతే కంపోస్ట్ కాలేదు. ఇంకా మా గార్డెన్లో సీతాఫల చెట్టు పెద్దగా ఉంటుంది, వాటి కొమ్మలన్నీ అయితే ఇందులో అయితే వేసేసాను. కొంచెం కిచెన్ వేస్ట్, కొంచెం ఇంకా గార్డెన్లో వచ్చిన వేస్ట్ అంతా కలెక్ట్ చేసి ఇలా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే రెడీ చేసుకొని ఇంకా అది రెడీ అయిన తర్వాతే వన్ మంత్ తర్వాతే అయితే ఈ మొక్కలు అయితే నాటు వేసుకున్నాను.
పడేసే విత్తనాలతోని రెడీ చేసుకున్న దోసకాయ చెట్టు, ఇంకా పడేసే చెత్తతోని రెడీ చేసుకున్న కంపోస్ట్లో పెట్టుకున్న దోసకాయ చెట్టు అండి. ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి, బాగుంది కదా. ఇంకా దోసకాయలు అయితే మంచిగా స్టార్ట్ అయిపోతున్నాయి. పొద్దున్నే వచ్చి ఇట్లా గార్డెన్లో చూస్తుంటే భలే హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. అన్నీ వేస్ట్వే కదండి, వేస్ట్ వాటిని ఇలా ఉపయోగించుకుంటున్నాం కదా, అందుకని ఇంకా ఇంకా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఎంత బాగా చిగురొస్తుందో చూడండి. ఈ చెట్టు అల్లుకోవడానికి మంచిగా సపోర్ట్ చేసి ఏమన్నా కట్టాలి కానీ మంచిగా అల్లుకొని మంచిగా కాయలైతే ఇస్తుందండి. ఎంత బాగా అల్లుకుంటే ఇంకా అన్ని కాయలైతే ఇస్తాయి. లాస్ట్ టైం అయితే మా గార్డెన్లో చాలా అంటే చాలా దోసకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. మరి ఈసారి ఎలా హార్వెస్ట్ చేసుకుంటామో చూద్దామండి ముందు ముందు వీడియోస్లో అయితే. ప్రస్తుతానికైతే హెల్తీగా ఉంది చెట్టు. ఇక్కడైతే చూడండి, ఒక ఫార్టీ డేస్ కల్లా మంచిగా దోసకాయ చెట్టు అయితే ఎంత బాగా ఇంప్రూవ్ అయిందో. దోసకాయలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా రెండు దోసకాయలు అయితే మంచిగా వచ్చినాయండి. ఫస్ట్ టైం వచ్చిన దోసకాయ కొంచెం వంక టింకరగా వచ్చింది, సెకండ్ వచ్చింది బాగా వచ్చింది చూడు. ఇంకా పిందెలు కూడా మంచిగా పడుతున్నాయండి. ఇంకా దీనికైతే మంచిగా అల్లుకోవడానికి సపోర్ట్ అయితే ఇవ్వాలి. ఇంకా చూడండి పిందెలు ఎంత బాగా పడుతున్నాయో, అక్కడక్కడ అన్ని పిందెలే అండి. మెల్లిమెల్లిగా అయితే ఇటు అల్లుకుంటుంది మా దోసకాయ చెట్టు. దోసకాయ చెట్టు అయితే హెల్తీగా మంచిగా కాపు అయితే స్టార్ట్ అయిందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.